Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రేవంత్ రెడ్డి క్యాబినెట్లో బెర్త్ కోసం అప్పుడే లాబింగ్ మొదలైందా? చోటు దక్కని సీనియర్లు ఈసారి మంత్రి పదవులపై కన్నేశారా? దీనికోసం ఉన్న అన్ని అవకాశాలను అందిపుచ్చుకోవాలని భావిస్తున్నారా? వివిధ జిల్లాల నుంచి కీలక నేతలు రేసులో ఉన్నారా? తాజాగా అందుతున్న సమాచారం ఏంటి? Congress పెద్దలతో పలువురు సీనియర్లు మంత్రాలు జరిపినట్లు సమాచారం. ఏం జరుగుతుంది Congress లో? ఎవరికి మంత్రి పదవి వస్తుంది? కాకపోతే లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత ఈ అంశం కొలికి రావచ్చని తెలుస్తుంది. అలా అంతా అనుకున్నట్లే జరిగితే జూన్ చివరి వరకు క్యాబినెట్ విస్తరణ ఉండొచ్చనే సంకేతాలు కూడా లేకపోలేదు. ఈసారి ఏ జిల్లాకు ప్రాధాన్యత ఇస్తారనేది తెలంగాణ Congress లో ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది. ఎందుకంటే రాజ్యాంగ పద్ధతి ప్రకారం సీఎంతో కలిసి పద్దెనిమిది మందికి మించరాదు. ప్రస్తుతం ముఖ్యమంత్రితో కలిపి ఇప్పుడు పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. మరో ఆరుగురికి ఛాన్స్ ఉందన్నమాట. హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలకు ఛాన్స్ ఇవ్వనున్నట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీసీ, ముదిరాజ్, మైనార్టీ వర్గాలతో కలిపి మొత్తం ఆరుగురికి అవకాశం ఇవ్వడం ఖాయం. లోక్సభ ఎన్నికల ఫలితాలు, ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగా పదవులు ఉంటాయని గతంలోనే Congress ముఖ్య నేతలు చెప్పుకొచ్చారు. సరైన పనితీరు కనబరిచిన మంత్రులకు ఉద్వాసన పలికే అవకాశాలు కూడా లేకపోలేదంటున్నారు Congress వర్గాలు. రేవంత్ క్యాబినెట్లో ఖమ్మం నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. నల్గొండ, వరంగల్, కరీంనగర్ నుంచి ఇద్దరేసి మంత్రులు ఉన్నారు. ఇక ఖమ్మం నుంచి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఉన్నారు. నల్గొండ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వరంగల్ నుంచి కొండా సురేఖ, సీతక్క, కరీంనగర్ నుంచి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ఉన్నారు. ఇక హైదరాబాద్ నుంచి Congress తరఫున ఎమ్మెల్యేలు ఎవ్వరూ లేరు. బీఆర్ఎస్ నుంచి ఎవరైనా వస్తే వారికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు పరిశీలకులు. ఇక రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఈ రేసులో ఉన్నారు. ఈ వ్యవహారం అంతా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే జరుగుతున్నట్టు తెలుస్తుంది. షెడ్యూల్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో జరగాలి. కానీ ఆ టైంలో జరిగే ఛాన్స్ లేదు. ఎందుకంటే రైతు బంధు పథకానికి ఈ నిధులు ఆగస్టులో వేస్తామని రేవంత్ సర్కార్ చెప్పింది. సో ఆ లెక్కను చూస్తే సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగడం ఖాయమని పలువురు నేతలు చెప్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో క్యాబినెట్లో ఎవరు ఎవరికి బెర్త్ ఖాయమనే చర్చ ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ జరుగుతుంది. సో మీ కాన్స్టిట్యున్సీ కానీ మీ జిల్లాల నుంచి కానీ ఎవరికి క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం ఉందనుకుంటున్నారో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.